అంతా బాగున్నారు కదండి? అదిగో లక్ష్మి గారు వచ్చేసారు.
రండమ్మా రండి. నేను పిలుపులకు వచ్చేసరికి మీరు ఊళ్ళో లేరు.
మీ పిలుపందుకని ఇప్పుడు వచ్చాననుకోండి.
చాలా సంతోషం.
నమస్తే పిన్ని.
పదో నెల దాటితే అన్నప్రాసన చేయకూడదు అన్నారు. మీరు వస్తారో రారో అనుకున్నాను. అన్నట్టు లలిత రాలేది?
నమస్కారం అండి.
అయ్యో అయ్యో అయ్యో, నా కూతురు ఎంత బక్క చిక్కిపోయిందో. అత్తారింట్లో నీకు అన్నం పెడుతున్నారా లేదా తల్లి?
అయ్యో అమ్మా, ఇంత బలిసిపోయావేంటి? ఊరందరూ తిండి నువ్వే తినేస్తున్నావా?
లలిత, తల్లితో అలాగేనా మాట్లాడ్డాం?
చూసారా చూసారా నా కూతురుని ఎలా చెప్పు చేతుల్లో ఉంచుకుందో. నా కూతురు నన్నంటే మధ్యలో దీనికెందుకు మంట? దీనికి తల్లి లేదని ఓర్వలేంతాను.
లలిత, చాలా కాలానికి మీ అమ్మగారు నిన్ను చూశారు. కాసేపు మాట్లాడరా, ఆవిడకి తృప్తిగా ఉంటుంది.
అక్కర్లేదక్కా,
నా తల్లివి కదా, వెళ్ళిరామ్మా.
నీతో వచ్చిన చిక్కే ఇది. అతి మంచి కూడా తప్పే.
నీ తోటి కోడలు అనుమతి ఇచ్చిందా నాతో మాట్లాడటానికి? అది తోటి కోడలు కాదమ్మా, అత్తగారైపోయింది నీ ప్రాణానికి. నా కూతుర్ని కాల్చుకు తింటుంది.
అస్తమాన అక్కన ఆడిపోసుకోవడమేనా? ఏమిటిది?
పాపకి బొమ్మ కొని తెచ్చాను.
ఇంత భయంకరమైన దాన్ని చూసి బిడ్డ జడుచుకోదా? నీ బుద్ధిలాగే ఉంది బొమ్మ.
ఏదో ఒకటి, మీ తోటి కోడల్లా చేతులు ఊపుకుంటూ రాలేదు.
అలా చూడు.
ఎందుకమ్మా ఇవన్నీ? మీ చల్లని చేత్తో బిడ్డకు పరమాన్నం తినిపిస్తే చాలు. తినిపించండి.
అలాగే.
అయ్యో అయ్యో అయ్యో, ఇదెక్కడ సోజ్యం? బిడ్డకు అన్నప్రాసన చేసేది పిల్లా పాప లేని గొడ్రాలా? అది తినిపిస్తే బిడ్డ బతికి బట్టగడుతుందా?
నోర్మి, ఇంకోసారి అమ్మాట అన్నావంటే మర్యాద దక్కదు.
అంటానే, ఒక్కసారి కాదు లక్ష సార్లు అంటాను. గొడ్రాలు గొడ్రాలు గొడ్రాలు. ఏ జన్మలో ఏ పాపం చేసిందో ఆ దేవుడు దీని కడుపు పండకుండా చేశాడు.
అమ్మా నోర్మి.
లలిత, మనం ఇక్కడికి శుభకార్యానికి వచ్చాం, కయ్యానికి రాలేదు. నువ్వు ఊరుకో. ఈ బిడ్డని మీ అమ్మగారికి ఇవ్వు. ఆవిడ చేతి మీదుగానే ఈ శుభకార్యం జరగని.
వీల్లేదు, మీ చేతుల మీదుగానే జరగాలమ్మా.
అలాగే జరుగుతుంది.
అది కాదు లలిత.
ఇంకేం చెప్పకు, నీ చేత్తోనే తినిపించాలి.
నాకేదో భయంగా ఉందమ్మా, వద్దు.
భయం ఎందుకమ్మా? ఈ ఊళ్ళో మీ చల్లని చేత్తో చీరాసారా అందుకున్న పడుచులంతా పిల్లా పాపలతో కళకళ్లాడుతున్నారు. నా బిడ్డ మార్కండేయుడంత ఆయుష్ కలదవుతుంది. తినిపించండమ్మా.
తినిపించండమ్మా.
ఏ
ఏమండి?
లక్ష్మి, లక్ష్మి, ఎలా ఉంది డాక్టర్?
వదినకేమైంది డాక్టర్?
నీరసం వల్ల కళ్ళు తిరిగాయంతే. గర్భంతో ఉన్నప్పుడు ఇలా కళ్ళు తిరగటం మామూలే.
What doctor, Lakshmi గర్భవతి?
అవును, మీరు తండ్రి కాబోతున్నారు. అంతేకాదు, మీ తమ్ముడు కూడా తండ్రి కాబోతున్నాడు.
కంగ్రాచులేషన్స్ అన్నయ్య.
కంగ్రాచులేషన్స్ విజయ్.
ఏమండి ఏమండి, ఈ విషయం విన్నారా?
ఏంటే అంత ఆయాసపడుతూ వస్తున్నా?
మీకు శుభవార్త తీసుకొచ్చానండి.
నువ్వు శుభవార్త నువ్వు శుభవార్త తెచ్చావంటే తద్దినాలు పెట్టించే బ్రాహ్మడు పెళ్లి మంత్రాలు చదివినట్టే. ఇదిగో చీకటిని వెళ్తుని ఈ సంచిలో పట్టుకొచ్చావని చెప్తే నమ్ముతుంది, కానీ నువ్వు శుభవార్త తెచ్చానంటే సత్తే నమ్మనే.
అయ్యో నిజమేనండి, ముందు నోరు తీపి చేసుకోండి.
ఆగా, ఇది మన కొట్లో పందారు కాదు కదా.
అలాంటి పిచ్చి పని నేనెందుకు చేస్తానండి? కోఆపరేటివ్ స్టోర్లో తెప్పించాను. మన పంచదార మీ నోట్లో వేసి నా తాళిని నేనే తెంపుకుంటానా?
అయితే కైతే కదనొచ్చు పోసే. ఇప్పుడు చెప్పే ఏంటా శుభవార్త?
మన ఇంట్లో చిన్నబాబు తిరిగిపోతున్నాడు.
అబ్బా, దగ్గరగా అరవబాకవే, ఎవరైనా వింటే నిజం అనుకుంటారు. ఈ వయసులో నువ్వు ఎత్తు కలిపేసి తిరుగుతుంటే ఊళ్ళో వాళ్ళు నా మొహాన్ని ఉమ్మేస్తారు.
ఏడ్చినట్టుంది. కడుపు నాకు కదండి, మన అమ్మాయికండి.
శబ్బాస్, నిజంగా శుభవార్త చెప్పావే. రే మంగా, నేను తాతలు కాబోతున్నాను రా, ఒక అచ్చి పండి తిను.
సంతోషమే కానండి, మీ బుద్ధులు రాకుండా ఉంటే మంచిది.
ఈ శుభవార్తతో పాటు ఇంకో అశుభవార్త కూడా విన్నాను, అదే బాధగా ఉంది.
ఏంటది?
మన లలిత తోటికోడలు లేదు లక్ష్మి, అదే గొడ్రాల పీనుగా, అది కూడా తల్లి కాబోతుందంట.
అవనే, నీ సొమ్మేమన పోయిందా?
మీకు బుర్రే లేదు, అసలే దానికి ఒళ్ళంతా గీరా, ఇప్పుడు బిడ్డ తల్లి కూడా కాబోతుందంటే దాన్ని పట్టుకోగలవా? ఇక మన కూతురు గొప్పతనం ఏముంటుంది?
హే భగవాన్, ఏడు కొండలవాడా, ఇప్పుడే ఆవిడ్ని కూడా గర్భవతిని చేసి మా ఆనందం కాస్త కల్తీ చెయ్యాలా?
ఏమండి, నేను మహాపతివ్రతనండి, నా మాట వృధా పోదు. ఆ దిక్కుమాలిన దానికి ఏదో ఒక అపశకనం జరిగే తీరుతుంది. రండి, మన అమ్మాయిని పురిటికి తీసుకురావద్దా?
ఎక్కడికే? అవునవును, రే కొట్టు చూసుకుంటున్నా.
అలాగే.
లలిత, అమ్మాయి లలిత, లలిత,
అమ్మాయి లలిత, లలిత నమస్కారం శేఖర్ బాబు.
నమస్కారం, కూర్చోండి.
మేము కూర్చోటానికి రాలేదు, మా అమ్మాయి తల్లి కాబోతుందని తెలిసి వచ్చాం. దాన్ని పిలవండి. చెప్పరే?
ఆ అందుకే వచ్చాం.
ఆడపిల్ల మొదటి కాన్పు కన్నవారింట్లో జరగాలి.
అది ఆచారం బాబు, అందుకే లలితని తీసుకెళ్దామని వచ్చాం.
మళ్ళీ ఏ దుర్ముహూర్తమో ఊడిపడక ముందే వెంటనే పంపించండి.
అలాగే, లలితకి పుట్టింట్లో జరిగే అచ్చటా ముచ్చటకి మేము అడ్డుపడతామా? తప్పకుండా తీసుకెళ్ళండి.
పులుసు ఏమైనా శేఖరం బాబు పెద్ద మనిషే.
పెద్ద మనిషా గిద్ద మనిషా? సిగ్గు లేకుండా అలా చతికిల పడిపోతారే, లేవండి.
లేచే.
నాకు వెళ్ళడం ఇష్టం లేదు బావగారు.
అదేం మాట లలిత, తొలి కాన్పు, వాళ్ళ బిడ్డ వాళ్ళ కళ్ళ ముందు ఉండాలనే కోరిక వాళ్ళకు ఉంటుందిగా.
వాళ్ళని సంతోషపరచడానికైనా నువ్వు వెళ్ళాలి లలిత.
నేను ఎక్కడుంటే సంతోషంగా ఉంటానో మీకు బాగా తెలుసు.
నువ్వు మీ అక్క దగ్గర ఉంటేనే సంతోషంగా ఉంటావు, ఆ విషయం నాకు తెలుసు. ఎంత కాదన్నా వాళ్ళు నీ తల్లిదండ్రులు, వాళ్ళ మనసు నువ్వు గాయపరచకూడదమ్మా.
అక్క, ఒక్కసారి అలా బయటికి వెళ్తావా?
అలాగే.
నే వెళ్ళకపోతే మా అమ్మా నాన్నల మనసులో కష్టపడతాయని ఆలోచిస్తున్నారు మీరు. నే వెళితే అక్క మనసు ఎంత బాధపడుతుందో మీరు ఆలోచించడం లేదు.
అదేమిటమ్మా?
అవునండి, నాతో పాటే అక్క గర్భవతి అయింది కదా. అమ్మా నాన్న పిలిచారు కదా అని నేను వాళ్లతో పరిగెడితే కన్నవాళ్లే లేని అక్క ఒంటరిగా ఈ ఇంట్లో మిగిలిపోదా?
లలిత?
అవును బావగారు, ఆడదానికి అత్తింట్లో సరైన ఆదరణ లభించదని భయంతోనే మొదటిగానికి పుట్టింట్లో జరగాలనే ఆచారం వచ్చింది. కానీ ఇల్లు నాకు పుట్టింటి కంటే ఎక్కువ. తల్లిలా చూసుకునే అక్క, తండ్రిలా చూసుకునే మీరున్నారు. నాకు ఇక్కడే సంతోషంగా ఉంటుంది. ఈ ఇల్లు వదిలి నేను ఎక్కడికి వెళ్ళను.
అలాగేనమ్మా, నువ్విక్కడే ఉండు, మీ వాళ్లకు నేను నచ్చ చెప్తాను. మీ కోరిక లలితకు చెప్పాను, లలిత పురుడు ఇక్కడే పోసుకుంటానంటోంది.
అలా వీల్లేదు. మంచి చెడ్డ ఆలోచించకుండా అది అలా మాట్లాడుంటుంది. ఏమైనా సరే దాని పురుడు ఇక్కడ జరగటానికి వీల్లేదు.
లలిత గురించి మీరేం భయపడవలసిన అవసరం లేదు, మా ప్రాణం కంటే ఎక్కువగా చూసుకుంటాం.
ఏమిటి మీరు చూసుకునేది? ఇంట్లో పసిపాపల పెంపకం ఎప్పుడైనా ఉందా? ఆ అనుభవం ఉన్న వాళ్ళు ఎవరు ఏడ్చారు? పువ్వు పిందెలేని చెట్టు పళ్ళు కాయటం ఎక్కడే ఉందా? ఏదో నా అదృష్టం బాగుండి నా పూజల ఫలితం నా బిడ్డకి నెల తప్పింది. అది ఇక్కడే పురుడు పోసుకుని జరగకూడదు ఏదైనా జరిగితే ఎవరు బాధ్యులు?
మీరు లలితకు తల్లి ఉండి ఇలాంటి అశుభాలు పలకొచ్చా?
అచ్చిరాని ఈ కొంపలో అశుభాలు కాక శుభాలు ఎలా వస్తాయి? ఈ కొంపలో ఉంటే నా బిడ్డకి ఏమవుతుందో ఏమోనని నా గుండె టివ్వు టివ్వు అని కొట్టుకుంటుంది.
అలా ఏదైనా జరిగితే వెంటనే నీ కబురు పెడతారు. అప్పుడు నువ్వు వచ్చి నన్ను కాటికి చేర్చుదు గాని.
లలిత, ఏమిటా మాటలు?
క్షమించండి బావగారు, ఇలాంటి భాషలో చెప్తేనే అర్థమవుతుంది. మర్యాదగా చెప్తే మా అమ్మకి జన్మలో అర్థం కాదు.
ఏమైనా ఇంటికి వచ్చిన వాళ్ళని అవమానించడం మర్యాద కాదు.
వాళ్ళ మీద మీరు ఎంత మంచితనం చూపించినా ఆ మంచితనం అందుకునే అర్హత వాళ్ళకి లేదు. ఆ మంచితనమే ఉంటే నాతో పాటు అక్కని పిలిచేవారు. వీళ్ళకి అక్క కూడా కూతురు లాంటిదే కదా. నీకు తల్లిదండ్రులు లేకపోతేనేమ్మా మేమున్నాం కదా, మా ఇంటికి రామా అని అక్కతో ఒక్క మాటనుంటే కాళ్ళు కడిగి నెత్తిన చల్లుకునేదాన్ని, తల్లిదండ్రులుగా గౌరవించేదాన్ని. ఇంకా చూసి నిలబడ్డారే, ప్రత్యేకంగా వెళ్ళిపోమని చెప్పాలా?
ఏమండి, దాన్ని ఆగమని చెప్పండి.
ఏమిటో చెప్పేది? రాను మొర్రు అంటుంటే దాని కాళ్ళకు దండం పెట్టమంటావా? దాని ఇష్టం వచ్చినట్టు చావని.
అయ్యో అయ్యో అయ్యో, ఈ ఇంట్లో దరిద్రపు కొట్టిది ఒకటి ఉందండి. దాని నీడబడినా మన బిడ్డ మనకు దక్కదండి.
దక్కకపోతే దహనం వేళకొద్దాం. జరిగింది చాలు, ఇక పద పద.
ఏమండి?
మీరెన్నన్నా చెప్పండి, ఆ పాపిష్టి కొంపలో మన అమ్మాయి పురుడు పోసుకుంటే ప్రమాదం అండి.
ఊరుకవే, అమ్మవై ఉండి ఏంటి ఆ అపశకునం మాటలు?
అమ్మగారు, నాకు తెలియక అడుగుతాను, ఆ పాపిష్టి కొంపలో కాకుండా మన ఇంట్లో పురుడు పోసుకుంటే కీడు జరుగుతుందంటారా?
ఎందుకు జరుగుతుంది? మేమేమైనా పాపాలు చేసా?
ఒకటా రెండా ఎన్నేం చెప్పేది? పాలపడిలో కల్తీ చేసి ఎంతో మంది పిల్లల్ని అవిటివాళం చేశారు. చివరికి పవిత్రమైన ఆవు నెయ్యిలో కొవ్వు కలిపేసి దేవుడిని కూడా మోసం చేశారు. ఇవన్నీ ఊరికి పోతాయంటారా?
చిన్నవాడైనా వీడు చెప్పేది నిజమే. మీరు చేసిన పాపాలన్నీ పుట్టబోయే ఆ బిడ్డకు తగలవు కదా.
ఏం తగల ఊరుకవే.
అంత తేలిగ్గా తీసి పారేయకండి. మీరు చేసిన పాపాలు రూపాయితో కడితే పోవండి. అమ్మగారు, నేను చెప్తున్నాను, మీరేమనుకోవద్దు, హాయిగా తీర్థయాత్రలు చేసిరండి.
ఏ ఊర్రా?
ఆ ఊరు ఈ ఊరు అని కాదండి, అన్ని ఊళ్ళు అన్ని గుళ్ళు తిరిగిరండి. ఆ పుణ్యం వల్లనైనా పుట్టబోయే బిడ్డ ఆరోగ్యంగా పుడతాడు.
ఏ పుట్టలో ఏ పాము ఉందో ఆ దేవుడే వీడి నోట పలికించాడేమో. ఈవేళ వెళ్దామండి.
ఇవాళేనా?
ఆ
మరి కొట్టు.
కొట్టు విషయం మీకు ఎందుకండి, ఏమీ లేకుండా నేను చూసుకుంటాను కదా.
ఆ
అదేనండి, ఏ లోటు లేకుండా చూసుకుంటాను కదా.
మరైతే ఇంకేమండి, పదండి.
అది కాదే,
అయ్యో పదండి.
పదండి అయ్యగారు, పదండి.
ఇదిగో.
గోయిందా గోయిందా గోయిందా.